గురువు గారు మీ పేరండి?
నా పేరు శ్రీనివాసరావు, పురోహితం.
ఏం చేస్తుంటారండి? పురోహితం చేస్తున్నారు. ఎన్ని ఎన్ని ఏళ్ళ బట్టి చేస్తున్నారండి?
నలభై ఏళ్ళ నుంచి.
నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నారు. సార్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి పది నెలలు పూర్తయిందండి. ఎలా ఉంది ఈ పది నెలల కాలంలో ఆయన పరిపాలన తీరు చూస్తుంటే రాష్ట్రంలో ఏమైనా మార్పు వచ్చిందా? అసలు ఒక సామాన్యుడిగా మీకు ఏమనిపిస్తుంది?
రాష్ట్రంలో మార్పు వచ్చింది, అభివృద్ధి పదంలో నడుస్తున్నాము. ప్రస్తుతం ఈ పది నెలల పరిపాలన బాగా ఉంది, బాగా ఉంది.
ఒక పురోహితుడిగా చెప్పండి సార్, రీసెంట్ గా తిరుపతి పైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. గోశాలలో గోవులు ఆవులు మరణించాయని చెప్పి అయితే పెద్ద ఎత్తున వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. అసలు ఏం జరి ఒక పురోహితుడిగా మీరేమనుకున్నారు?
అదంతా కూడా వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ రాంగ్, సక్రమంగానే జరుగుతోంది. వాళ్ళు ఏదో మభ్యపెట్టి మాయపూసి మారేడుకాయ చేసేద్దాం అనుకుంటే ఎలా కుదురుతుంది? అది కరెక్ట్ కాదు కదా. జనాలందరూ చూస్తున్నారు. ఇవాళ కాకపోతే రేపైనా అది బయటకు వచ్చేసేదే. వాళ్ళు వీళ్ళు చే చెప్పారని ఎవరు వినే పరిస్థితిలో లేరు. కాబట్టి అక్కడ జరిగిందంతా కూడా కరెక్ట్. ఇప్పుడు ఉన్న జరుగుతున్నది శుభ్రంగా ఉంది.
అంటే హిందూ దేవాలయాల పట్ల కావచ్చు, తిరుపతి ముఖ్యంగా తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం పట్ల ఏ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందంటే ఏం చెప్తారు? గత ప్రభుత్వానికా లేదంటే ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వానికా?
కూటమి ప్రభుత్వానికే చిత్తశుద్ధి ఉంది. ఎందుకంటే ఒక హిందువులమై పుట్టి ఒక హిందువుగా గర్విస్తున్నాను. వాళ్ళు చేసినట్లుగా ఈ గత ప్రభుత్వం చేయలేదు. ఎక్కడ చూసినా కూడా అన్ని దారుణాలే చేశారు. ఏమండి, రాముల వారి రథం తగలబెట్టిన దగ్గర నుంచి, రాముల వారి తలకాయ తగలబెట్టేసి ఇరగొట్టిన దగ్గర నుంచి మనకు అన్నీ తెలుసు, జనాలందరికీ తెలుసు. కాకపోతే అప్పుడు అంతా జులుం ప్రభుత్వం కదా, ఇప్పుడు జులుం ప్రభుత్వం లేదు కాబట్టి అంతా సౌఖ్యంగా ఉంది. అది
అంటే తిరుపతి కల్తీ కూడా మీరు
కల్తీ కూడా నేను సమర్థిస్తున్నా. కల్తీ జరిగింది, జరిగిన మాట వాస్తవం.
అంటే తిరుమలలో అప్పుడు శ్రద్ధ చూపించలేదు అంటారా అప్పుడున్న ప్రభుత్వం?
చూపించలేదు చూపించలేదు. వాళ్ళకి ఏంటంటే ఎంతసేపటికి రామ్మ అనే కానీ పోమ్మ లేదు. వాళ్ళు దాని మీద శ్రద్ధ పెట్టాల, దాని మీద ఆదాయమే చూసుకున్నారు. ఆదాయం కూడా పోనీ సక్రమంగా వినియోగించారంటే అది లేదు. ఇతర మతాలకి ఇతర వ్యవహారాలకి వాడేశారు, లేదు ఈ ఉచిత పథకాలకి వాడారు. అంతేకానివ్వండి, దాని ఏమండి, ఇప్పుడు మీ సంపాదన మీ అబ్బాయిలకో మీ పిల్లలకో అది వాడుకోవడం, మీ నాన్న అమ్మ నాన్నకో లేకపోతే అత్తమామలకో వాడుకోవడం ఉచితం. నాలాంటి వాడికి ఇస్తారా మీరు చెప్పండి? అది ఎంత మటుకు కరెక్ట్? అది ఇస్తే అది ఇంట్లో మీరు సక్రమంగా చేసినట్ట మీ సంపాదన. ఉదాహరణకి అనుకుందాం మనం, మీకు వచ్చేటటువంటి జీతాన్ని మాకు వినియోగిస్తానంటే నా వల్ల ఏదో ఉపయోగం పొందాలి అని అనుకుంటే పొందొచ్చు, కాదని నేను అన్ను.
వంద రూపాయల్లో రూపాయి ఇవ్వండి, అంత మడికే కానివ్వండి. వంద రూపాయలకి డెబ్బై ఐదు రూపాయలు లేకపోతే ఎనభై రూపాయలు ఇచ్చేస్తానంటే ఎలా కుదురుతుంది? నీ సంసారం ఏమవుతుంది? ఇప్పుడు అలాగే రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి కూడా అట్లాగే అయిపోయింది.
అంటే మరి వైసీపీ వాళ్ళు ముఖ్యంగా టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి, మిగతా రోజా వీళ్ళంతా అంటున్నారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత టీటీడీని సరిగా పట్టించుకోవట్లేదు అని చెప్పి అయితే వాళ్ళు ఆరోపిస్తున్నారు. పెద్ద ఎత్తున.
ఆరోపణలకు ఏముంది, నోటికొచ్చిన మాట ఆరోపణ చేయడానికి ఏముంది సార్? ఏ మనం రోడ్డు మీద వెళ్తూ ఉంటాం, ఎవడో వెళ్తూ ఉంటాడు, అరే వాడుకుంటాడు రా అని నవ్వుతారు. నవ్వినంత మాత్రాన వాడుకుంటాడు కాకుండా ఉంటాడా? వాడి జీవితం వాడికి కాకుండా ఉంటుందా? అట్లాగే వీళ్ళు ఏంటంటే బురద చల్లడమే ఇవన్నీ, అది వ్యవహారం.
అంటే మరి ఆవులు మరణించడంలో వాస్తవం లేదంటారు, అంతా కూడా ఆరోపణ అంటారా?
ఆవులు సహజంగా మరణిస్తే అది వేరే దారండి. ఇది మనకి ఫోకస్లో పెట్టి ఎప్పుడో చనిపోయినటువంటి ఆవులను తీసుకొచ్చి ఫోటోలు పెట్టేసేసి ఇది అక్కడ అలా జరుగుతోంది, ఇక్కడ ఇలా జరుగుతోంది అని పెట్టడం ఎంత మటుకు కరెక్ట్ చెప్పండి?
ఎందుకు ఇటువంటి ప్రచారం ఎందుకు వైసీపీ చేస్తుంది అంటే ఏం చెప్తారు? టీ ఒకవైపు ఇంకొక వర్గం వాళ్ళు అంటున్నారు కేవలనే తిరుపతి ప్రతిష్టను దించేస్తున్నారు కావాలనేసి అయితే వీళ్ళు అంటున్నారు.
అది ప్రతిష్టని ఎవ్వడూ దిగదార్చలేడండి. దానికి ఉండే పవిత్రత, దానికి ఉండే వాల్యూ దానికి ఉన్నది. అది ఎవరు సామాన్య మానవుడి దగ్గర నుంచి తెలుసు. వీడిస్తేనేగా ఆ గౌరవం ఇచ్చింది, అవునా కదా? అట్లాగే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా దాని పవిత్రత ఎప్పుడూ కూడా మారదు. అటువంటిది వాళ్ళు అన్నంత మాత్రాన ఇవి పోతుందా? పోదు. కాకపోతే ఇంకొంచెం ఇముడి ఇనుమడించేసుకుని పైకి వెళ్తుంది.
అయితే ఈ కూటమి అంటే చంద్రబాబు నాయుడు మాత్రం హిందూ దేవాలయాల పట్ల శ్రద్ధ వహిస్తారని మీరు భావిస్తున్నారు?
ఖచ్చితంగానండి, ఖచ్చితంగా నాయుడు గారు కాకపోయినా పవన్ గారైనా, Pawan Kalyan గారైనా ఆయనైనా శ్రద్ధ వహిస్తారు, లేదు బీజేపీ వాళ్ళైనా శ్రద్ధ వహిస్తారు. అంటే నేను ఒక హిందువుగా చెప్పట్లేదండి, ఎవడి మతం వాళ్ళది, వాళ్ళని వాళ్ళు గౌరవించుకోవాలి, మనము గౌరవించాలి. కానీ ఇతర వాళ్ళ మీద బురద జల్లేస్తానంటే అది ఎంత మటుకు కరెక్టు చెప్పండి? మేము చదువుతాము, ఊరుకుంటారా? ఊరుకోరు కదా.
పేరండి?
నా పేరు అజీము,
అజీం గారు ఏం చేస్తుంటారండి?
వీడియోగ్రాఫర్ని.
వీడియోగ్రాఫర్. ఓకే, ఎన్నేళ్ళు అండి?
నలభై నాయక
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు ఫీల్డ్లో వీడియోగ్రాఫర్గా?
థర్టీ ఫైవ్ ఇయర్స్ నుండి.
Thirty five thirty five years industry.
Thirty five years.
Sir, ఇప్పుడు కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యి పది నెలలు అయింది సార్, ఎలా ఉంది సార్ ఈ పరిపాలన చూస్తే?
సూపర్గా ఉంది, సూపర్గా ఉంది.
ఏంటి సార్ సూపర్ అంటున్నారు?
అవును భాయ్, అంతా బాగానే ఉంది ఇక. ఇప్పుడు డెవలప్మెంట్ అవుతుంది అమరావతి, ఇంకా అంతకన్నా ఏం కావాలా? ఇంతకుముందు ఏం డెవలప్మెంట్ ఉంది
రీసెంట్ గా మరి మీరు ఆ పేరు అజీమ్ అన్నారు కదా, వక్ఫ్ బోర్డు వక్ఫ్ బోర్డు సంబంధించి క్యాబినెట్ అంటే బిల్లుకు కూడా వైసీపీ ఆమోదం తెలప మద్దతు తెలపలేదు, ముస్లింలు మైనార్టీలు పక్క మేము మైనార్టీల వైపు ఉన్నామని అయితే వైసీపీ గర్వంగా చెప్పు గొప్పగా చెప్పుకుంటున్నారు కదా. అంటే మైనార్టీల వైపు ముస్లింల వైపు ఎవరున్నారు?
చూడండి.
టీడీపీ ఉందా?
అదొకటే కొంచెం హోల్డ్లో పెట్టండి, ఎందుకంటే రాజకీయం ఇది, మనం ఏదో జనరల్గా మాట్లాడుకుందాం అంతేగాని అవి జరుగుతూనే ఉంటాయి భయ్, దాని గురించి మనం ఏం చెప్పలేం.
డెవలప్మెంట్ అయితే బాగుందా?
Development super. ఇప్పుడు నెక్స్ట్ అమరావతి రెండు వేల కోట్లు వస్తున్నాయి మనకు, మనకు మోడీ గారు వస్తుంటే ఇంకంతకన్నా ఇంకేం కావాలంటే మొత్తం పెరిగిపోద్ది మనకు. ప్రతి ఏరియా అంతా మనకు డెవలప్మెంటే, సమస్య లేదు. ఇంకా రాను రాను ఇంకా బాగుంటుంది మనకు. విజయవాడ మెట్రో గిట్రో ఇవన్నీ వస్తున్నాయి.
గత ఐదేళ్ళు ఎలా ఉందండి?
ఇంతకుముందు ఏం రాలేదు, అందరికి ఈ వచ్చినాయి, అమ్మ ఒడి ఇవన్నీ వచ్చినాయి, కానీ ఈ రావట్లేదు. మనకు డెవలప్మెంట్ కావాలా భయ్. ఇంకా ఇంకా అడుగుతారా?
చేస్తాడా చంద్రబాబు డెవలప్మెంట్?
చేసి చూపిస్తాడు, మాట తప్పడు, మాట తప్పడు ఆయన.
అంటే డెవలప్ చంద్రబాబు వచ్చి పది నెలలు అయింది, ఏమీ చేయలేదు, ప్రజలంతా చాలా విరక్తిపోయి ఉన్నారు.
ఇంకా వారం ఒక వారం వెయిట్ చేయండి మీరు. మోడీ గారు వస్తున్నారుగా, ఇంతకుముందు శంకుస్థాపన చేశారుగా, the next time మళ్ళీ ఫ్యూచర్ ఇలా ఉందిగా లోకేష్ గారు సీఎం కావాల్సిందే. ఓకే, సమస్య లేదు.
అవుతారా లోకేష్ సీఎం?
ఓకే, అరే భాయ్ నడిచేదే ఇప్పుడు, ఇక ఎక్కువ చెప్తే బాగుండదులే భాయ్, మళ్ళీ మన ఇంటికి వచ్చేస్తారు ఏడా అని, ఎందుకంట.
ఏంటి అంత నమ్మకంగా చెప్తున్నారు?
Right, okay.
Sir మీ పేరండి?
శంభు ప్రసాద్.
ఏం చేస్తుంటారండి?
వ్యాపారం, బిజినెస్.
బిజినెస్ చేస్తారు. ఎట్లా ఉంది బిజినెస్?
బిజినెస్ ఇప్పుడే కొద్దిగా డెవలప్ అవుతుంది.
ఓకే సార్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యి పది నెలలు పూర్తయింది సార్. ఈ పది నెలల పరిపాలన చూసాక ఏమనిపిస్తుంది? ఏమైనా మార్పు వచ్చిందా గత ఐదేళ్ళకి ఇప్పటికి?
లాస్ట్ ఐదేళ్ళు చచ్చిపోయింది వ్యాపారం, ఇప్పుడు మళ్ళీ జీవం పుంజుకుంటుంది.
ఏం సార్ ఏమైంది సార్ గత ఐదేళ్ళు?
అదే వ్యాపారం లేవు అసలు. ఎందుకు పెట్టావు ఈ వ్యాపారం అసలు? ముందు ఆగామి గోచరంగా ఉండేది, ఇప్పుడు కొద్దిగా మళ్ళీ డెవలప్మెంట్ కొద్దిగా ఆశ కనపడుతుంది.
అంటే భారీ మెజార్టీతో గెలిపించారు కదా కూటమిని, సో గెలిపించినందుకు కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తుందా?
డెఫినెట్గా చేస్తుంది, నమ్మకం ఉంది, చేస్తుంది కూడా.
ఇప్పటి వరకు ఏ మార్పులు వచ్చాయి సార్?
రోడ్లన్నీ బాగున్నాయి. ఫస్ట్ కన్స్ట్రక్షన్ మొదలైంది. ఈ రెండు ఉంటే మొత్తం వన్ బై వన్ డెవలప్ అవుతుంది.
గతంలో ఎట్లా ఉండేవండి రోడ్లు?
రోడ్లు మా అన్ని గతుకులే, ఈవెన్ మెయిన్ రోడ్లు చూస్తుంటే లోపల రోడ్లు చూస్తుంటే అన్ని గతుకులే. ఈ గవర్నమెంట్ వచ్చిన రోడ్లు చాలా బాగుపడ్డాయి. ఇమీడియట్గా ఫస్ట్ యాక్షన్ రోడ్లే. మిగతా చాలా బాగున్నాయి,
బాగా వేసారండి ఇప్పుడు రోడ్లు చాలా బాగున్నాయి. ఏ విధంగా ఇబ్బందులు పడేవారు రోడ్లు బాగోకపోవడం వల్ల?
అన్నీ గతుకులే, యాక్సిడెంట్ గతుకులు. ఈ స్పీడ్ వెళ్ళడానికి ఉండదు అసలు. బండి తీసామంటే గుతుకు గుతుకు గుతుకుంటూ వెళ్ళడమే. పది నిమిషాలు వెళ్ళడానికి అరగంట వెళ్ళడం.
సరే, మరి చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేస్తారంటారా రాష్ట్రాన్ని?
నమ్మకం ఉంది, నమ్మకం ఉంది.
అమరావతి పనులు ప్రారంభమయ్యని చెప్తున్నారు, పూర్తవుతుందా? చంద్రబాబు నాయుడు కంప్లీట్ చేస్తారు అమరావతిని?
డెఫినెట్గా చేస్తాడు. డెఫినెట్గా ఐదేళ్ళు డెఫినెట్ అయిపోతుంది. ఈ ఐదేళ్ళు అయిపోతుంది, ఇంకో ఐదేళ్ళు కూడా తనమే వస్తాడు. అంటే కూటమే తను, అంటే
అంటే పోలవరం కూడా పూర్తి చేస్తారంటారా?
డెఫినెట్గా చేస్తాడు.
అంటే గత ప్రభుత్వం పూర్తి చేయలేకపోవడానికి కారణం ఏంటంటారు?
అసలు ఏది ఏది ఎవరికి వర్క్ మీద కాన్సన్ట్రేషన్ లేదు, ఆ సబ్జెక్టే తెలియదు. అలాంటి వాళ్ళు మినిస్టర్ చేసే వాళ్ళందరూ ఏదో చేసి వెళ్ళిపోయారు. కానీ అదే అసెంబ్లీలో మాటలు మాట్లాడడానికి తప్పించి అసలు ఎక్కడ ఎవరు డెవలప్మెంట్ లేదు అక్కడ.
ఇప్పుడు ఇంకో చర్చ కూడా జరుగుతుంది సార్, చ- తిరుపతిలో ఆ, గోవులు చనిపోయాయని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది.
యాక్చువల్లీ ఆ సబ్జెక్ట్ మీద నాకు అంత టచ్ లేదు, టచ్ లేదు.
అంటే ఏ ప్రభుత్వం హిందూ దేవాలయాల పట్ల కానీ సనాతన ధర్మం పైన కానీ చిత్తశుద్ధితో కలిగి ఉందంటే ఏ ప్రభుత్వం చెప్తారు? గత ప్రభుత్వమా లేదంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వమా?
యాక్చువల్ నా ఉద్దేశం ప్రకారం ఈ స్టేట్ గవర్నమెంట్కి ఏ విధమైన రైట్స్ లేకుండా టెంపుల్స్ మీద అది సెంట్రల్ గవర్నమెంట్ ఒక బాడీ ఉంటే బాగుంటుంది, అలాగుంటే డెవలప్ అవుతుంది. ఇప్పుడు ఈ లోకల్ పార్టీ అయినా సరే కానీ వీళ్ళు వాళ్ళ వాళ్ళని అక్కడ మెంబర్షిప్గా పెట్టుకోవడం, వాళ్ళు దోచేయడం సరిపోతుంది. అదే ఒక ట్రస్ట్ ఒక బోర్డు ఉంటే వాళ్ళు డెవలప్ చేస్తారని నమ్మకం ఉంది.
ఓవరాల్ గా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బాగుందంటారు.
చాలా బాగుంది.